నెల్లూరు నగరంలోని నారాయణ మెడికల్ కాలేజ్ ఆధ్వర్యంలో ధూమపాన నివారణ దినోత్సవ సందర్భంగా విలేకరుల సమావేశాన్ని నారాయణ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ శ్రీనివాసులు రెడ్డి ఛాంబర్లో నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం పొగ తాగటం వల్ల కలిగేటువంటి నష్టాలను తెలియజేస్తూ పొగను తాగకుండా ప్రజలలో చైతన్యం కలిగించే క్రమంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు కార్యక్రమంలో నారాయణ హాస్పిటల్ నందు పొగ తాగటంపై కౌన్సిలింగ్ కూడా ఏర్పాటు చేసి అవగాహన కలిగించే విధముగా కార్యక్రమాలను ఏర్పాటు చేసి ప్రజలందరూ కూడా ఈ ఒక అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని తెలిపారు ఈ కార్యక్రమంలో నారాయణ మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ శ్రీనివాసులు రెడ్డి ఏజీఎం శేఖర్ రెడ్డి డాక్టర్ ప్రసన్నపూర్ణ డాక్టర్ ఈ ఆనంద్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించడం జరిగింది పోకటలు కానీ మనుషుల్లో అడిక్షన్ వల్ల వచ్చేవి కాబట్టి ఈ ధూమపానం ఎంత ముఖ్యంగా యువతనే అందరూ తాగుతాయి అన్ని ఏజ్ ఏజ్లో తాగుతున్నప్పటికీ కూడా ధూమపానం చేస్తున్నప్పటికీ కూడా యువత ముఖ్యంగా ఏ దేశానికైనా దాని ప్రగతికి కానీ ఉన్నతికి కానీ అభ్యున్నతికి కానీ ముఖ్యము యువత అలాంటి యువత ఈ ధూమపానానికి బానిసలు అయిపోయి ఫ్యూచర్లో లంగ్ క్యాన్సర్లని రకరకాల వ్యాధులు రావటం తొందరగా చనిపోవటం మనం టీవీలో అన్ని చోట్ల చూస్తున్నాం ఈ మధ్య ఓరల్ క్యాన్సర్స్ రావటం అయితే అని దానివల్ల ఇన్ని టమాకో వాడకం వల్ల వచ్చే ఇబ్బందులన్నీ చూస్తున్నాం ఇవన్నీ చూస్తున్నప్పటికీ కూడా చాలా మందిలో మార్పు రావట్లేదు మోర్ ఓవర్ చాలామంది అడిక్ట్ అయిపోతున్నారు వాటికి సో అందువల్ల మన నారాయణ మెడికల్ కాలేజ్ తరఫున ఈ ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ఈ ధూమపానాన్ని నిరోధించడానికి ఫ్యూచర్లో ఆరోగ్యంగా యువత ఉండేదానికి యువతే కాకుండా మిగతా అన్ని వయసుల వారు కూడా ఆరోగ్యంగా ఉండటానికి ఈ దోమపాన నిషేధం అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది దాని గురించి దాని ప్రాముఖ్యతను గురించి అన్ని రకాల వ్యక్తుల్లో స్త్రీలు కావచ్చు పిల్లలు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు ముసలోళ్ళు కావచ్చు ముఖ్యంగా ఇమ్యూనిటీ రెసిస్టెన్స్ పవర్ తక్కువ ఉండేవాళ్ళలో వచ్చే ప్రాబ్లమ్స్ కావచ్చు దోమపాన వల్ల వీటన్నింటి గురించి వివరించడానికి ఇక్కడ మా పల్మనాలజీ డిపార్ట్మెంట్ హెచ్ఓడి హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ డాక్టర్ ప్రసన్న పూర్ణ గారు మరి ఈ దోమపానం వల్ల నికోటిన్ అడిక్షన్ వల్ల ఎంతో మంది సఫర్ అవుతా ఉన్నారు వాళ్ళందరికీ డి అడిక్షన్ ట్రీట్మెంట్ ఎలా వాళ్ళ వాళ్ళు మామూలుగా జనసేవ సవంతలో ఎలా కలపవచ్చు ఒకవేళ అడిక్ట్ అయి ఉంటే కూడా అవన్నీ వివరించడానికి డాక్టర్ ఆనందరెడ్డి గారు ప్రొఫెసర్ డిపార్ట్మెంట్ ఆఫ్ సైకాట్రీ మనతో ఉన్నారు వాళ్ళ మాటల్లోనే మనం ఈ ఈరోజు వరల్డ్ నో స్మోకింగ్ డే సో ఈ కార్యక్రమంలో మాతో పాటు ప్రజా చైతన్యాన్ని కలగజేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం ముఖ్యంగా నో స్మోకింగ్ డే అనేది పంతొమ్మిది ఎనభై నాలుగు నుంచి యూకేలో స్టార్ట్ చేశారు అంటే పొగాకు సంబంధిత ఉత్పత్తులు వాటి వల్ల కలిగే జబ్బులు వాటి వల్ల వచ్చే మరణాలని ని నిరోధించడానికి వాటి మీద అవగాహన కల్పించడం కోసం ఈ డే మనం చేసుకుంటున్నాము సో ఇండియాకు వచ్చినట్లయితే దగ్గర దగ్గర ఇరవై ఆరు కోట్ల మంది పొగాకు ఉత్పత్తులు వాడే వాళ్ళు ఉన్నారు భారతదేశం మొత్తంలో అలాగే పొగాకు ఉత్పత్తుల వల్ల కలిగే మరణాల సంఖ్య సుమారుగా పది లక్షల కంటే ఎక్కువ ఉంది సో ఇది చాలా తీవ్రమైన విషయం సో మనము చాలా కాలం నుంచి ప్రయత్నిస్తూనే ఉన్నాం అవగాహన కల్పించడానికి సర్చ్ చెప్పేటట్టు సినిమాలో స్లైడ్స్ సిగరెట్ కట్ల మీద పొగాకు తాగడం హానికరం లేదా ప్రతి సీరియల్స్లోనూ ఎక్కడైనా సరే సిగరెట్ స్మోకింగ్ చూపించినప్పుడు వాటి మీద పొగాకు హానికరం అని చెప్పినాం కానీ దానివల్ల ప్రజల్లో చైతన్యం పూర్తిగా రావట్లేదు అంటే ఇంకా ఇంకా పొగ తాగే వారి సంఖ్య పెరుగుతూనే ఉంది వాటి వల్ల వచ్చే వ్యాధులు వాటి వల్ల వచ్చే మరణాల సంఖ్య పెరుగుతుంది సో వీటి వల్ల మనకి ప్రొడక్టివిటీ ఆఫ్ ద కంట్రీ పోతుంది తర్వాత దేశం చాలా జబ్బుల కాలంగా ఆక్సిజన్తో బెడ్రీడన్గా ఉండిపోయే వాళ్ళ సంఖ్య అంటే మార్బిలిటీ అంటాం మార్బిడిటీ మోర్టాలిటీ అన్నీ పెరుగుతూ ఉన్నాయి సో కాబట్టి వీటి గురించి ఇంకొంచెం అవగాహన కల్పించడం కోసం ఈ ప్రయత్నం అది సో నో స్మోకింగ్ డే అనేది సెకండ్ వెన్స్ డే అంటే రెండవ బుధవారం మార్చ్లో చేసుకుంటున్నాము సో అవగాహన కోసం అని కదా సో ఎందుకు పొగాకు వల్ల ఇంత తీవ్రమైన నష్టం కలుగుతుంది లేదా దాని గురించి అవగాహన జనాలు ఎందుకు పెరగట్లేదు అంటే ఇప్పుడు ఏదైనా ఒకటి ముట్టుకుంటే కాలుతుందని తెలిసినప్పుడు దాన్ని ముట్టుకోరు అంటే దాని ఎఫెక్ట్ వెంటనే తెలుస్తుంది కాబట్టి దాని గురించి వెంటనే జాగ్రత్త తీసుకుంటారు సిగరెట్ స్మోక్ వల్ల దాన్ని మా టీచర్ గారు ఏం చెప్పారంటే ఇట్ ఇస్ అ స్లో మోమ్ ఆఫ్ కమిటింగ్ సూసైడ్ అంటే ఏంటి తాగగా తాగా చాలా ఏడ తర్వాత దాని ఎఫెక్ట్ వస్తుంది వచ్చిన తర్వాత దానివల్ల వచ్చే జబ్బుల నుంచి మనం కాపాడటం పేషెంట్ని చాలా కష్టం వెంటనే రాదు కాబట్టి లేదా దానివల్ల దానిలో ఉండే అడిక్షన్ సబ్స్టెన్సెస్ వల్ల ఏమవుతుందంటే దాని దానివల్ల చిన్న వయసులో హాబీగా మొదలయ్యి ఆనందంగా ఉంటుంది తాగటం బాగుంటుంది కాబట్టి గ్రూప్స్లో పార్టీస్ లో దానివల్ల వచ్చే నష్టాన్ని వాళ్ళు గుర్తించారు వెంటనే సో దానివల్ల పొగాకు హానికరం అనే విషయం మనం ప్రజల్లోకి ఎక్కువగా తీసుకెళ్ళలేకపోతున్నాం అంటే కాజ్ అండ్ ఎఫెక్ట్ వెంట వెంటనే ఉండదు కాబట్టి తెలీదు సో ఇది దాని పొగాకు మానలేకపోవటానికి లేదా పొగాకు అలవాటు పెరగడానికి ముఖ్యమైన కారణంగా నేను భావిస్తున్నాను సో వారిలో శ్వాసకోశ వ్యాధులు ఉన్నవాళ్ళు లేదా ఏమీ వ్యాధులు లేకపోయినా కూడా ప్రానిక్ స్మోకర్స్ అయిన వాళ్ళు వాళ్ళ ఊపిరితుల ఆరోగ్యాన్ని పరీక్షించుకోవడం కోసం తప్పకుండా అంటే ఊపిరితిత్తుల వ్యాధులు బారిన పడిన తర్వాత దాని ట్రీట్మెంట్ చాలా కష్టం కాబట్టి ముందే స్మోకర్స్ అందరూ స్క్రీనింగ్ లాగా వాళ్ళ లంగ్ హెల్త్ గురించి పరీక్షించుకోవటానికి తప్పకుండా నారాయణ హాస్పిటల్లో మీరు ఊపిరితుల విభాగానికి వచ్చి ఇక్కడ ఉన్న ఎక్స్రే పిఎఫ్టి డిఎల్సిఓ కొన్ని ప్రత్యేకమైన పరీక్షలు ఉన్నాయి ఊపిరితలు సామర్థ్యాన్ని పరీక్షించేవి సో వాటి ద్వారా మీకు ఊపిరితలు వ్యాధుల బారిన పడబోతున్నాయా లేకపోతే సార్ చెప్పినట్లు డిపార్ట్ ఏమైనా డిఅడిక్షన్ అవన్నీ కూడా ఇక్కడ అందుబాటులో ఉన్నాయి నారాయణ హాస్పిటల్లో అందుబాటులో ఉన్నాయి తప్పకుండా స్మోకర్స్ అందరూ మానడానికి లేదా వాళ్ళ ఆరోగ్యాన్ని పరీక్షించుకొని దానివల్ల ఏం ప్రాబ్లం వస్తుందో తెలుసుకోవటానికి నారాయణ హాస్పిటల్ ఊపిరితల విభాగం ఓపీకి రావాలని కోరుకుంటున్నాను నివారణ దినోత్సవ అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులు మరియు కళాశాల యాజమాన్యం తరఫున హాజరైన ప్రిన్సిపల్ శ్రీనివాస రెడ్డి గారు ఊపిరిదిత్తుల విభాగాధిపతి ప్రసన్న బోర్న గారు మార్కెటింగ్ హెడ్ శేఖర్ రెడ్డి గారు విచ్చేసిన పాత్రికే మిత్రులు అందరికీ నమస్కారం నేను డాక్టర్ ఆనంద్ రెడ్డి మానసిక వ్యాధుల విభాగ ప్రధాన అధిపతిగా పనిచేస్తాను ఈరోజు ఈ అవగాహన కార్యక్రమం ఎందుకు చేయాల్సి వచ్చిందంటే చాలా మంది ఇంతకు ముందు పెద్దలు చెప్పినట్టు ప్రతి దగ్గర సినిమా చూసేటప్పుడు క్లిప్పింగ్ వస్తుంది లేకపోతే ఒక విజువల్ వస్తుంది లేకపోతే ఫోటోలేస్తుంది ఇంత ఇంత పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా అవగాహన సదస్సులు కార్యక్రమాలు ర్యాలీలు ఇవన్నీ ఎందుకు చేయాల్సిన అవసరం ఉందంటే ఒక్కసారి గణాంకాల వైపు దృష్టి సారిస్తే దాదాపు అధికారిక లెక్కల ప్రకారమే సుమారు భారతదేశంలో ఉన్న ప్రతి నలుగురిలో ఒకళ్ళు ఈ పొగాకు పొగాకు సంబంధించిన పదార్థాలు లేకపోతే మత్తు పదార్థాలు అవి పొగాకుతో కలిపి ఉపయోగించడంలో అలవాటు పడిపోయాం అలవాటు పడటం అనే దానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను చాలా మందికి వాడకానికి వ్యసనానికి బాధితుడటానికి తేడా తెలియదు సింపుల్గా చెప్పాలంటే అహల్ అని చెప్తూ ఉంటాం ఆ అంటే ఆనందం అలవాటు అవసరం సింపుల్గా చెప్పాలంటే ఆనందం అనేది ప్రతిరోజు రాదు ఎప్పుడో ఒకసారి వచ్చేది ఆ రకంగా ఈ టొబా టొబాకో ఆ పొగాకు సంబంధించిన ఉత్పత్తుల్ని వాడటం మొదలు ఆనందం కోసం తీసుకోవడం మొదలు ఆ తర్వాత ఆ ఆనందం ఫేజ్ నుంచి అలవాటు ఫేజ్ అలవాటు అంటే రోజు పొద్దున్నే లేచి టీ కాఫీ తాగటం ఇలా ఎలా ఎంత సాధారణమో అలాగే ఈ టొబాకో రిలేటెడ్ ప్రోడక్ట్స్ అన్నిటికీ అలవాటు పడుతూ ఉంటారు ఆ ఫేజ్ నుంచి అవసరం అవసరం అంటే మనకి నీరు ఎలా అవసరమో గాలి ఎలా అవసరమో అలాగే పొగాకు సంబంధించిన పదార్థాలకు అలవాటు అయిపోతారు వాళ్ళకి చుట్టుపక్కల సమాజం కానీ ఏ పరిస్థితుల్లో ఉన్నాం కానీ ఏమీ కూడా పట్టదు వాళ్ళ మనసుకి ఎప్పుడైతే ఇప్పుడు సిగరెట్ తాగాలనిపిస్తుందో వాళ్ళు తాగేస్తారు సో ఈ చాలామంది ఏంటంటే ఈ ఫేజ్లో ఉన్నా కూడా వాళ్ళ ఆ వ్యసనానికి బానిసామన్న అవగాహన కూడా లేకుండా వాళ్ళు సఫర్ అయ్యేదే కాకుండా వాళ్ళ యొక్క ప్రవర్తన వల్ల సో ప్యాసివ్ స్మోకింగ్ అంటాం యాక్టివ్గా ఈ సిగరెట్ తాగే వాళ్ళు ఎంతైతే సఫర్ అవుతారో వాళ్ళతో కూర్చున్న వాళ్ళు వాళ్ళతో ఉన్న కుటుంబ సభ్యులు వీళ్ళందరూ కూడా వాళ్ళు వదిలిన స్మోక్ వల్ల కూడా అంతే ఎఫెక్ట్ అవుతూ ఉంటారు సో ఆ కనీస అవగాహన లేకుండా కూడా ప్రవర్తిస్తూ ఉంటారు సో వాళ్ళకి అర్థమయ్యే దీనికోసం ఎప్పుడైతే మీకు కాన్స్టెంట్గా ప్రతి క్షణం సిగరెట్ తాగాలన్న ఆలోచన వస్తుందో లేకపోతే ఒక్కసారి సిగరెట్ తాగటం మొదలెడితే ఒక్క సిగరెట్ ఆగలేకపోతారో లేదా ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా సిగరెట్ తాగకుండా ఉండలేకపోతారో ఇలాంటివన్నీ వాళ్ళు ఆ పొగాకు సంబంధించిన పదార్థాల మీద ఆధారపడిన దానికి గుర్తులు సో ఇల్లు ఇటువంటి వాళ్ళని ఏం చేయొచ్చు అంటే మొదటగా చాలామంది ఏ పద్ధతినైనా కూడా మాకు మేము కంట్రోల్ చేసుకుంటాము అన్న అపోహలో ఉంటారు ఎదుటి వాళ్ళు ఒక వ్యక్తిని మీరు ఈ పదార్థానికి అలవాటు పడ్డారు అని చెప్పే ఫేజ్ వచ్చిందంటేనే వాళ్ళ కంట్రోల్స్ వాళ్ళ దగ్గర నుంచి దూరం అయిపోయినాయి ఇటువంటి వాళ్ళని మనం ఏం చేయాలంటే ఫస్ట్ మోటివేట్ చేసి వాళ్ళని డిఅడిక్షన్ సెంటర్లకి పంపించవచ్చు మేము నారాయణ గారి ఆధ్వర్యంలో ఉచితంగా అడిక్షన్ సెంటర్ రన్ చేస్తున్నాం ఈ డిఅడిక్షన్ సెంటర్లో నాతో పాటు శేషమ్మ గారు ఇంకా అసిస్టెంట్ ప్రొఫెసర్లు వీళ్ళందరూ కూడా పనిచేస్తూ ఉన్నారు మేము ఎటువంటి మత్తు పదార్థానికి అలవాటు పడిన వాళ్ళనైనా అడ్మిట్ చేసుకొని ఇంపేషెంట్ ట్రీట్మెంట్లో ఫస్ట్ వాళ్ళని ఆ పదార్థం నుంచి బయటకు తీసుకొచ్చి ఎటువంటి కాంప్లికేషన్స్ ఏమి రాకుండా సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా బయటకు తీసుకొచ్చి తర్వాత వాళ్ళని సాధారణ జనజీవన శ్రవంతిలో కలవటానికి కావలసిన మనోధైర్యాన్ని ఆ పదార్థం నుంచి బయటకు రావటం వల్ల చాలామంది ఏంటంటే సిగరెట్ తాగకపోతే మాకు మలబద్ధకం ఉంటుందనో నిద్ర పట్టదనో ఇంకొకటనో ఇలాంటి సమస్యలు చెప్తూ ఉంటారు కాబట్టి పొద్దున్నే మేము సిగరెట్ తాగకపోతే మా రోజు మొదలవదు అని ఇలాంటివన్నీ భ్రమలే ఈ వీటన్నిటి నుంచి బయటకు తీసుకురావటానికి ఒక పద్ధతితో కూడిన ట్రీట్మెంట్ మాడ్యూల్స్ అంటాము వాటిని అవలంబించి వాళ్ళని బయటకు తీసుకొచ్చి అందరిలో మళ్ళీ ఒక ఆరోగ్యవంతుడైన పౌరుడిగా నిలబెట్టడానికి మేము మా వైపున వంచన లేకుండా కృషి చేస్తాం మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని ట్యాప్ చేయండి